నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ బుజ్జి తోటలో లేమండోయ్, మనం పెరటి తోటలోకి వచ్చాం. ఇక్కడ పారిజాత చెట్టు ఉండేది కదండి, అల్లరి మోకండి, ఎలా ఇరిసేసిందో చూసారా. ఒక చిన్న కొమ్మ అయితే ఉంది. మన పక్కింటి పిన్ని గారు ఇల్లు అయితే కడుతున్నారండి. సిమెంట్ అయితే మన అరుగు మీద వేసుకున్నారు. అందుకే వాటికి సిమెంట్ గగర తగలకుండా నేను కవర్లు అయితే చేశానండి. అలానే ఒక పక్క జామ మొక్క, మరో పక్క పారుజాతి మొక్క అండి. మన ఇంటికి అటు ఇటు వేసాము. అలానే బుజ్జి తోటలో ఉండే కొన్ని మొక్కలను అయితే కిందకైతే తెచ్చేయటం జరిగిందండి. ఇవన్నీ కూడా పైనయ్యే. అలానే పారుజాతి చెట్టు చూసారు ఎలా ఉంది. ఈ చెట్టుని ఏం చెయ్యాలి ఏంటి ఒక ప్లాన్లో అయితే ఉన్నానండి. మీ అందరికీ ఒక ఐడియా ఉంటే చెప్పండి, ఏది బాగుందో అది వాడుకోవచ్చు. అలానే ఈ విత్తనాలు, ఇది ఒక వీడియో చేద్దామని చెట్టునైతే కాయలు ఉంచేసానండి. కానీ ఆ విత్తనాలన్నీ కూడా కోద్దాం అన్న సమయానికి చెట్టు అయితే ఇరిసేయటం జరిగింది. ఇవన్నీ కూడా విత్తనాలేనండి. ఇవి పచ్చి గింజలప్పుడండి పేస్ట్ చేసుకుని తలక పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. జుట్టు ఊడకుండా ఉంటుంది, కొత్త జుట్టు బాగా వస్తుంది. తర్వాత బట్ట గుండు వాళ్ళకి కూడానండి మొలకలైతే వస్తాయటండి. అంత మంచి ఆయుర్వేద ఔషధమైన ఈ చెట్టుని నేను ఎంతగానో పెంచానండి. అలా ఒక్క క్షణంలో ఇరిసేస్తే పాడేశారు. చూద్దామండి. ఇదిగోనండి పెరడు మనకే మరొక పక్క ఇలా ఉంటుందండి. చూశారు కదా మన బుజ్జి తోట ఎలిమెంట్లు అయితే ఎలా కనిపిస్తున్నాయో చూడండి. అలానే ములగ చెట్టు, మన జెండా రెపరెపలాడుతూ ఉంది. మనకి ఒక పక్క ఇలా ఉందండి, పందిరి కర్ర కనిపిస్తుంది చూసారా మీకు. అలానే సీతాఫల చెట్టుకి ముద్ద శంఖం అయితే ఎక్కించానండి. అది అడ్డదిడ్డాలుగా మనకి పెరిగిపోవటం జరిగింది. దాన్ని కూడా కొంచెం కట్ చేసేద్దాము. ఇక్కడే మనకే డిసెంబరాలు ఉంది, గోరింటాకు ఉంది, ఇక్కడ మల్బెర్రీ కూడా ఉందండి. ఒక మొక్క అయితే వేశాను. కానీ ఇక్కడ మనకే ఒక పెండ్లం అయితే ఉన్నదండి. ఆల్రెడీ ఒక దుంప తీసేసాము, కానీ నాకు ఇంకొక తీగ కనిపించింది. మరి ఉందో లేదో తెలియదండి, కానీ చూద్దాం. నాకు ఒక తీగి బతికే ఉందండి. మొన్న నేను ఒక దుంప తీసేటప్పటికి ఒక తీగ ఉంది. నేను కానీ అది ఊరుతుందో లేదా అని నేనైతే తీయలేదు. పైన ఉన్న దుంప అయితే తీసేసాము. కూర కూడా వండేసానండి, మీకు చూపించలేదు. మలబెర్రీ అయితేనండి గోడ అవతలకు వెళ్ళేటట్టు సిగుర్లు అయ్యి గిల్లేసి పొడవుగా వెళ్ళనిస్తున్నాను, మనకు అవతల నుంచి కోసుకునేటట్టు. అది జువ్వలాగా వచ్చిందండి, పందిరిలాగా. అయితే ఇక్కడ దుంప తీసాను కదండి, చాలా గుల్లగా ఉందండి తీసిన చోట్లో. అలానే నేల మీద మొక్కలకి కొన్ని ఐడియాలు చెప్పండి అన్నారండి, అది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ మరి దుంపలైతే లేవండి, లేనట్టేనేమో.
చూసారా ఎంత మెత్తగా ఉంది కదండి. మనం ఇలా గుల్లగా ఉన్న కాడ మనీ పెండ్లా చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఏదో చిన్న దుంప, పెద్దదైతే ఉండదండి, చిన్నదే. మీకు వీడియో అటు ఇటు అవుతుందని అనుకోకండి. ఇక్కడ స్టాండ్ ఉపయోగించినంత కరెక్ట్గా లేదండి నేల. నేను చేత్తో ఒక చేత్తో పట్టుకొని మరో చేత్తో వీడియో అయితే చేస్తున్నాను, మరో చేత్తో దుంపనైతే తవ్వుతున్నాను గుణపంతో. ఇలా అమ్మో చూసారా ఇంతే దుంపండి తీసింది. మొన్న తీసాను, అయితే సగం వండాను, ఇంకా సగం ఉంది. ఇంత దుంపే అయితే ఆ వేళ తీస్తే ఇది తెల్లగా ఉండును. నేను చిన్న తీగే కదా ఏమీ ఉండదు అనుకున్నానండి. ఎంత బాగుందో కదండి. ఇక్కడ వచ్చిన తీగినండి ఈ సీతాఫల చెట్టుకి ఎక్కించానండి. వచ్చిన తీగలల్లా కట్ చేస్తూ ఉండేదాన్ని. చూసారా ఎంత బాగుందో. అయితే చాలామంది నేల మీద మొక్కలు వేయటం గట్టిగా ఉంటుంది, నేల గుల్లగా ఉండలేదు ఎలాగండి అని అంటున్నారండి. అలాంటి వారు ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఇలా గట్టిగా ఉన్న చోట్లో కాస్తంత మట్టిని అయితే తవ్వండి. కొంచెం కష్టపడండి మరి. మట్టిని తవ్వి మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువునేనండి ఈ గుంతలో వేసేసి పూర్తి చేయండి. పూర్తి చేసి నెల నెల పదిహేను రోజుల దాకా ఈ గుంతను వాడకండి. అలా ఈ గుంటలో నేనైతే ఇలా వేస్తున్నానండి. నేల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుంది. ఇది ఎలాగా మనం ఇక్కడ పెండలమే వేస్తానండి. ఇంత బాగుంటేనే మనకు పెండలం బాగా ఊరుతుంది. అందుకని ఇలా చేసుకుని నెల రోజులు పోయాక దీంట్లో మనం దుంప జాతిని కూడా పెట్టొచ్చండి. ఇలా కిచెన్ వేస్ట్ని కూడా వేసుకోవచ్చు. నేల మీద అక్కడక్కడ గుంతలు తీసుకుని ఒక్కొక్క రోజు కిచెన్ వేస్ట్ని ఆ గుంటలో వేసి కప్పెట్టేసుకోండి. అలా చేసి అది ఒక నెల రోజులు పోయాక ఆ గుంటను తిరగేసి అందులో మీరు ఏ తీగజాతి మొక్కలను పెట్టినా కూడా చాలా బాగా కాస్తుందండి. ఇది నేను ఇప్పుడు తవ్వాను కదండి, ఇప్పుడే మొలకైతే రాదు. మనం ఒక నెల రోజులు పోయాక ఇక్కడే నేను పెండలం అయితే కప్పెడతానండి. అప్పటి వరకు ఇది ఇలా ఉంటుంది. వేసేటప్పుడు ఏమన్నా మనకి ఇంకా ఆకులు ఏమన్నా ఉంటే మనం తీసేసి అప్పుడు వేసుకోవచ్చండి. ఇలా వేసి ప్రతిరోజు కొన్ని నీళ్లు పోస్తే ఇది కంపోస్ట్గా మారిపోతుంది. అప్పుడు వేసిన ప్రతి దుంపనే కూడా చాలా బాగా వస్తుంది. అలానే నేల మీద మొక్కలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి, పూత రావట్లేదు, కాత రావట్లేదు అంటున్నారండి. అలాంటి చెట్లకి మలబేరి చెట్టు ఉంది కదండి, ఈ చెట్టే మీరు పెద్ద చెట్టు అనుకోండి. నేను చేసే విధానం ఇంకొంచెం పెద్ద చెట్టు అయితే ఆ కాస్త ఇంకా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఏదైనా సరేనండి, మనం చేసే విధానంలోనే మనకిస్తూ ఉంటుంది. చూశారు కదా కెమెరా ఎలా కదిలిపోతుందో. ఒకసారి గుణపం పోటు పొడిసి తీస్తాం వలన చేతిలో ఉన్న ఫోన్ అయితే కదులుతుందండి. మరి ఏమీ అనుకోకండి, నాకు ఇక్కడ అవకాశం లేదు. అయితే మన చెట్టు చుట్టూరు మాత్రమండి మట్టిని అయితే కదపకూడదండి. కొబ్బరి చెట్టుకైనా సరే ఇదే వర్తిస్తుందండి. దానికి తగ్గట్టుగానే మనం ఇక్కడ దిమ్మ అయితే ఉంచాలి. ఇలా చెట్టు మొదల్లో మాత్రం కదపొద్దు. తర్వాత చెట్టు చుట్టూరు మాత్రం ఇలా చిన్న గాడైతే తీయండి. ఇది చిన్న చెట్టు కాబట్టి చిన్న తీసానండి. అదే మీకు పెద్ద చెట్టు అయితే పెద్దగా తీసుకోండి.
మనకు ఒక గంప కిచెన్ వేస్ట్ కానీ ఈ పేడ ఎరువు కానీ ఏదైనా పట్టే అంత, ఒక గమేలాడ పట్టే అంత చుట్టూ తీసుకోండి. చెట్టు పెద్దదైతే. నాకు ఇక్కడ చిన్నది కాబట్టి నేను నేనైతే తీసుకోవటం జరిగిందండి. చక్కగా ఇలా తీసి మనం నీళ్ళు వేయటం కానీ ఎరువులు వేయటం కానీ ఏ వేసినా చక్కగా ఇవి తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ అక్కడక్కడ వేర్లు కూడా కదులుతూ ఉంటాయి. ఇది మలబేరి చెట్టు అండి, పైకంటూ వెళ్ళిపోయింది గోడ మీద కంటూను. ఇక్కడ నేను ఒకే ఒక కొమ్మ ఉంచుతున్నాను. ఈ కొమ్మను కూడా కట్ చేసేద్దామండి. ఇక్కడ గోడ యువతల కాసినా మనకి ఇవ్వరు, అందుకే అబ్బబ్బా చాలా కటింగ్ తెచ్చుకుని కటింగ్ చేయవలసిందండి, పాపం కదా. ఇలా చేశాను కదండి. ఇప్పుడు వాటికి నీళ్ళు వేయటమే. అలానే ఇదంతా కూడా కట్ చేసేసానండి. ముద్ద శంఖం అండి, రోజు బుట్టడు పువ్వులైతే పోస్తుంది. అలాంటిది చుట్టూ కట్ చేసేసాను. సీతాఫల చెట్టుకి ఎక్కకుండా ఎప్పుడు తీగలు అప్పుడే కటింగ్ చేస్తూ ఉంటాను. మనకి రెండు కావాలి అనుకున్నప్పుడు అండి రెండాట్లకి సమన్వయం చెయ్యాలండి. అంతేకాని అయ్యో పాపము అని మనం పాదు ఎక్కించామనుకోండి ఆ చెట్టు చనిపోతుంది. అలా కాకుండా కింద మొదలనేమోనండి పాదు ఎక్కించాను, పైనేమోనండి సీతాఫలం కాయటానికి ఏ ఇబ్బంది లేదండి. ఇలా ప్లాన్ చేసుకోవాలి. డిసెంబర్ చెట్టు టైం అయితే అయిపోయిందండి. నాకు అడ్డదిడ్డాలుగా ఉన్న కొమ్మలను అయితే కట్ చేసేస్తున్నాను. కొంచెం కుదురుగా మనం కొన్ని కొమ్మలనే ఉంచుతున్నాను, అవి మనకి చిగుర్లు అయితే వస్తాయి. ఇక్కడ నేను ఒక ఇనుకుడు గుంట అయితే తీసుకున్నానండి. ఆ ఇనుకుడు గుంట వర్షాకాలం ఇనుకుతుంది నీళ్ళు. ఒట్టి రోజుల్లో ఉమా వాళ్ళ అమ్మమ్మ ఇల్లు పక్కనే కదండి, వాళ్ళు వేసిన కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇందులోనే వేస్తారు. నేను ఒక గుంట తీసుకున్నాను. ఈ సీతాఫల చెట్టు బాగా రావటానికి, ఈ చెంకు పువ్వుల చెట్టు బాగా పుయ్యటానికి కారణం ఈ గుంటేనండి. ఇందులో ఉల్లిపాయలు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అవన్నీ ఆ తుక్కుతో సహా పట్టుకొచ్చి ఈ గోతులు అయితే వేసేస్తారండి. వేసేస్తే అది కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ చూసారా, చాలా వరకు అయిపోయింది. ఆ పైన వేసిన ఎండుటాకులు అంటే జామ చెట్టు ఉందండి, ఆ జామ చెట్టు ఆకులు ఇంకా అవ్వలేదు, అవన్నీ తీసేస్తాను. తీసేసి ఇప్పుడు మనం మనీ కొత్తగా ఉంచితే మనీ మనకి కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటారు. ఇలా మనం ఈ నీళ్ళు ఇలా పట్టితేనండి వేసిన ఆకులన్నీ కుళ్ళిపోయి మనకి ఇక్కడ కంపోస్ట్గా మారిపోతుంది. ఈ గుంటలో కూడా నీళ్ళైతే పెట్టేస్తాము. ఇలా ఇలా చేయటం వలనండి మనకి చక్కటి ఖర్చు లేని ఉపాయంగా మనం కిచెన్ కంపోస్టు చేసుకుంటూ ఉంటున్నామండి. ఈ గుంతలో కొంచెం బూడిద అయితే వేద్దాము. అంటే మన కిచెన్ వేస్ట్ తొందరగా కంపోస్ట్ అవటానికి బూడిద కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే ఇది అప్పుడప్పుడు వచ్చిన బూ బూడిదని తర్వాత కూరగాయల తుక్కుని తనే వేస్తుంది. అలా ఒక్కొక్క గంప అయితే అవుతూ ఉంటుంది. నేను పైకి పట్టుకుని వెళ్తుంటానండి. చాలా వరకు తీసేసాను. అలానే మన మొక్కలకి కొంచెం మట్టి పడుతుంది కదండి, అప్పుడప్పుడు ఇలా నీళ్ళతో జిమ్మితేనండి వాటర్నే ఆ బూడిద పోయండి, మొక్కలు ఆరోగ్యంగా ఫుడ్ తయారు చేసుకోవటానికి ఈ ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయండి. అలానే నేను కట్ చేసుకున్న గడ్డిని ఆకులు అన్నీ కూడా రెండు పోగులైతే పెట్టాను. అవన్నీ ఒక బస్తాలోకి ఎత్తి చక్కగా కంపోస్ట్ ఇక్కడే చేసుకుంటానండి. గోరింటాకు కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా పండుతుంది కూడా. ఇక్కడ ఒక మన నాగపంచమి చెట్టు ఒకటి వేసానండి. గోడ అవతల నుంచి కోసుకునేటట్టు ప్లాన్గా పెంచుతున్నా. సీతాఫలం చూసారా, ఈ సంవత్సరం బాగా కాస్తుందండి. గత సంవత్సరం కూడా రెండు కాయలు కాసింది, ఈ సంవత్సరం బాగా కాస్తుంది. అలానే ఇవన్నీ కూడానండి ఇక్కడ మనకి మరి గోరింటాకు ఉంది కదండి, అలానే పెండలం తీసాం కదండి, ఇలా ఉందండి. చూసారా ఎంత బాగుందో. మనం నిజంగా చాలా తీగ పాకుతుందేమో అనుకున్నానండి, కానీ ఎంతో పాకలేదు. ఆ సపోటా చెట్టుకి నాలుగు తీగలైతే వచ్చాయండి. అక్కడక్కడ తీగలనైతే కట్ చేస్తూ ఉండేదాన్ని. అయినా సరే దుంప మాత్రం చాలా బాగా ఊరింది. ఇంతే ఉంది మొన్న దుంప కూడా, అది ఇంకా సాగుడుగా ఉందండి. ఇది కొంచెం మెలుకులు తిరిగింది. మనం మట్టి స్మూత్గా ఉంటే బాగా వస్తుందండి. మనం ఇక్కడ ఒక నల్ల ఉమ్మెత్తి చెట్టు వేశాను. తర్వాత దేవుడి దగ్గరికి రేఖ మందారం కూడా ఉందండి. అలానే ఇక్కడ ద్రాక్ష వేశాను. తర్వాత రాధా రాధా మనోహర్ కూడా వేశాను. ఎలాగైనా ఈ ద్రాక్ష రాధా మనోహర్ డాబా పైకి అయితే ఎక్కించాలండి. చాలా వరకు దగ్గరికి వచ్చింది. మరి మనం దాన్ని మాత్రం చక్కగా పెంచితే మనకి ద్రాక్ష పళ్ళు బాగా కాస్తాయండి. ఎందుకంటే కుండీల్లో ద్రాక్ష పాదు సాగుతలేదు. ఇగోనండి చాలా వరకు అయితే వెళ్ళింది, దగ్గరికంటూ వెళ్ళింది. కొంచెం పెరగాలి వీటిని. ఇది ఏమోనండి నల్ల ఉమ్మెత్తి చెట్టు. మనం చాలా అవసరానికి ఒక ఆకు ఉపయోగపడుతుందని నల్ల ఉమ్మెత్తి చెట్టు అయితే వేసుకుంటానండి నేను ఎప్పుడు కూడానే. ఇక్కడ కరివేపాకు అండి, చూసారా? కరివేపాకు అయితే అసలు చిగరనివ్వరండి, ఎవరో ఒకరు కోసుకుపోతూనే ఉంటారు. మన తోటలో మనకి ఒక చెట్టు ఉంది కదండి, నేను అప్పుడప్పుడు మాత్రమే కోసుకుంటాను. ఇక్కడ మన తోటలోంచి చెరుకు అయితే తెచ్చేసానండి. ఇదివరకు చెరుకు పైనే పెంచేదాన్ని, దాని బదులు ఇంకొక మొక్క పెంచుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే చెరుకు తీసేసాను, ఇక్కడ వేశానండి. మనకి ఇక్కడ రెండు రకాల చెరుకు అయితే ఉందండి. ఇది ఒక సీతాఫల చెట్టు అండి. ఇది మనకే ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న మొక్క అండి, ఈ పక్కనైతే వేశాను. చాలా బాగా వస్తుంది, కాయలు కూడా బాగా కాస్తున్నాయి. అలానే రెడ్ చెరుకు అండి, అంటే బ్లాక్ చెరుకు, ఇదేమో తెలుపు. ఈ రెండు కూడా మన తోటలో పెరిగి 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 నాకు విసిపొచ్చి ఇంకా చిన్న చిన్న గెల్లేస్తుందని తెచ్చి ఇక్కడ వేసేసానండి. ఇక్కడ చాలా బాగా వస్తుంది. కానీ నేను అసలు దీన్ని పట్టించేకోనండి. ఎరువులు కాదు కదండి, అసలు వీటికి వాటర్ కూడా ఇవ్వనండి. నాలుగు రోజులకి ఐదు రోజులకి ఈ పక్కకు వస్తానండి. మన బుజ్జి తోట అయితే మాత్రం గంట గంటకి వెళ్ళి చూసుకుంటాను, కానీ ఈ పక్కకి మాత్రం రాను. మా వారు వేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి నీళ్ళు. ఏంటో కానీ ఈ పక్కకి గుర్తొచ్చినప్పుడేనండి వీటిలో చూసేది. ఈ మందారాలు ఉన్నాయి కదండి, ఇంత జాగ్రత్తగా పెంచుతామండి, ఒక్క పువ్వు కూడా మనకు దొరకనివ్వరు. పోనీలేండి, దేవుడికి పువ్వులు కోసుకొని మన తరపున కూడా పూజ అయితే చేస్తారు. అంతేనండి. నేనైతే ఈ చెట్టుని ఒక కొమ్మ పట్టుకెళ్ళి మన డాబా మీద కూడా వేసుకుందాము. వేసుకుని అందంగా బాగా పూస్తాయండి ఈ పువ్వులు. అలానే కనకాంబరం మొక్కలైతే ఇక్కడ తెచ్చి వేశాను కదండి, అన్ని మొక్కలు పోయాయి, ఇంకొకటి మిగిలింది విత్తనంతో వేసిన కనకాంబరం. మన డాబా మీద సౌందర్య కనకాంబరం ఉంది కదండి, అందుకే నేను విత్తనంతో వేసిన కనకాంబరాలు ఇక్కడైతే వేసేసాను. కానీ లేవండి, అన్నీ కూడా అయిపోయినాయి, ఒకటే మిగిలింది. చూసారా, ఇక్కడ మనం అసలు ఎలా ఉపయోగించానో తెలుసా అండి. మన ఇంటి పాత ఇంటి పెంకుల్ని ఇలా వరుసగా నిలబెట్టి ఈ గాడిలో మట్టి అండి, ఆ ఇంటికి సంబంధించిన మట్టి అంతా వేసుకుని ఆకులతో నింపానండి. అంతే, ఆ ఆకులు మట్టి ఆకులు మట్టి అలా వేసి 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 పూర్తయితే చేశానండి. ఎన్ని రోజులు పట్టిందో నాకు ఈ మట్టి పూర్తి చేయటానికి. అలానే ఒక ట్రాక్టర్ మట్టి కావాలితే దొరుకుతుందండి, మనకి ఇక్కడ అంత అవసరం లేదు. అందుకే నాకు చాలా రోజులైతే పట్టింది. ఇలా మట్టి అయితే వేయటం జరిగింది. కొన్ని మొక్కలైతే చాలా బాగా పెరుగుతున్నాయి ఇక్కడ. కానీ మనకి ఇక్కడ కావాలి అనుకున్న మొక్క మనకి ఇక్కడ దొరకదండి. మనకి ఎవరికి అవసరం లేని మొక్కను మాత్రమే వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను కలబంద కూడా ఇక్కడే వేసానండి. తోటలోకి ఇక్కడి నుంచే పట్టుకెళ్తాను. ఇది ఏంటో తెలుసండి, కరెంటు స్తంభం. కరెంటు స్తంభానికి చుట్టూ ఒక సన్నటి గోడలా కట్టానండి. అమ్మ మేస్త్రిని అయితే నేనేనండోయ్. అలా కట్టి దాంట్లో చిన్న చిన్న మొక్కలైతే వేసుకుంటాం జరిగింది. ఇది చూసారు కదా, ఇదంతా కూడా కంపోస్ట్గా ఒక సంచిలోకి ఎత్తి పైన కొంచెం లేరుగా మట్టి వేసి నేను ఈ బస్తాని ఇక్కడే ఉంచుతానండి. కంపోస్ట్ అయ్యాక పైకైతే తీసుకెళ్ళటం జరుగుతుంది. అయితే గడ్డితో చేసిన కంపోస్ట్ కదండి, మనం కుండీల్లో అడుగు భాగంలో వేసుకుంటే మంచిదండి. అలానే ఉమా వాళ్ళ వేసిన బూడిద, కిచెన్ వేస్ట్ ఇక్కడే కంపోస్ట్గా రెడీ అవుతూ ఉంటుందండి. కొంచెం బూడిద అయితే వేసాను. అదిగో చూసారా గేటు, వాళ్ళ అమ్మమ్మ ఉమా వాళ్ళ అమ్మమ్మ గారు ఇల్లు అండి అది. మా పిన్ని అవుతుంది నాకు. ఇక్కడికి పట్టుకొచ్చి చేస్తూ ఉంటారు. మన ఇల్లు ఇదిగోండి మూల, ఇది ఒక పక్క రోడ్డు, ఇది ఒక పక్క రోడ్డు. ఇక్కడ కూడా నేనేం వదలలేదండో. ఈ కరెంటు స్తంభానికే మనం తెల్ల పువ్వుల చెట్టు అంటే గరుడు వర్ధనం చెట్టు అయితే వేశానండి. ఇవన్నీ కూడా మన బుజ్జి తోటలో ఉండే మొక్కల్నే. ఇది కలర్ మారతలేదు అన్న ఉద్దేశంతో నేనైతే తెచ్చేసానండి. ఇక్కడ వేసేయటం జరిగింది. ఇక్కడ జామ చెట్టు అయితే ఎదగాలండి, ఇంటి ముందుకు నీడ రావాలి అని ఎదురు చూస్తూ ఉన్నాను. మన బుజ్జి తోట అయితే ఎలా ఉందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో, నాకున్న ఈ కాస్త చోటుని నేను ఇలా ఉపయోగించుకున్నాను. మరి మీరు మీకున్న చోటుని ఉపయోగించుకుంటున్నారా లేదా? ఎంత చోటులో కూడా నేను ఇన్ని మొక్కలనైతే పెంచాను. ఇంకా కొన్ని మీకు మిస్ అయినాయి, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. మరి ఈ వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది అనిపించిందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉన్నంత చోట్లోనే మొక్కలు పెంచుకునే విధానం మీకు నచ్చిందా? అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.